Hello everyone, welcome back to our channel. First time మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అండ్
ఈ సమ్మర్ అయితే చాలా ఎర్లీగా స్టార్ట్ అయింది. అండ్ లాస్ట్ టైం కన్నా ఈసారి ఎక్కువగా ఎండలు ఉన్నాయి కదా.
సో కొన్ని
ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్స్ తీసుకోవడానికి ఫ్యాబ్రిక్ స్టోర్కి వెళ్ళాను. ఇది కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, పెడన గ్రామం. పెడన అంటేనే ఫేమస్ కలంకారీ పోచంపల్లి అనమాట.
పోచంపల్లి తయారవుతాయి.
చేనేత వస్త్రాలు 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ షాప్ అనమాట కాంతి టెక్స్టైల్స్. ఇదంతా ఒక హౌస్ లాగా ఉంది. దీని లోపలే షాప్ రన్ చేస్తున్నారు. అండ్ వెనకాల గూడెం ఉంది, పక్కన ఆ ప్రింటింగ్ వేసే ముద్రలు ఉన్నాయి. అంటే మిషన్ తో వేయరు, ఓన్లీ చేతులతోనే ప్రింట్ చేస్తారనమాట.
అవి Plain cool summer cotton 90 rupees metre.
per Next కొంచెం ప్రింట్ వస్తే 100 రూపీస్ అండ్ పోచంపల్లి డిజైన్ వచ్చినాయి 150 రూపీస్ అట్లా అనమాట.
అండ్ మెయిన్లీ ఈ సమ్మర్లో ఈ ఫ్యాబ్రిక్ అనేది కంప్లీట్గా మనకు స్వెట్ పెట్టినప్పుడు, ఎండలోకి వెళ్ళినప్పుడు మనకి కంఫర్ట్ని ఇస్తుంది అనమాట. ఆ స్వెట్ని తీసుకుని మన బాడీకి కూల్ చేస్తుంది. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్స్లో వాడిన కలర్స్ అన్నీ కూడా
ప్యూర్ న్యాచురల్ వెజిటేబుల్స్ నుండి తీసిన కలర్స్ అనమాట. సో అందుకని ఇవి మనకి చూడడానికి కన్నులకి అంత కనువిప్పుగా ఉండవు. బట్ స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత
వేసుకుంటే చాలా యూనిక్గా ఉంటుంది. ఇక్కడ వాళ్ళ సొంత మగ్గాల మీద ఈ sarees అన్నీ కూడా నేస్తారనమాట. మంగళగిరి పట్టు sarees, ప్యూర్ పట్టు చీరలు, పోచంపల్లి sarees, ఇట్లా డిఫరెంట్ టైప్స్లో sarees అనేవి మనకి అవైలబుల్గా ఉన్నవి.
పోచం
సో ఇది చూసారా ఎంత బాగుందో. This is a pen Kalamkari. అంటే పెన్లో ఇంకు వేసుకుని డ్రా చేస్తారనమాట.
డ్రా సో
అది మీటర్ వచ్చేటప్పటికి 1125 రూపాయలు అంట. అంటే ఎంత కాస్ట్ ఉందో చూడండి. సో ఇవన్నీ కూడా కలంకారీలో ప్రింట్స్, అంటే leaves, Buddha, flowers, elephants, peacock, pillow covers, door mats, hand kerchiefs and nighties, lungis, ఇట్లా చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంది.
చిన్న నేనైతే
అయితే plain cotton and ikat fabric కొన్ని తీసుకున్నాను అనమాట. ఇవి చూడండి, ఫ్రిడ్జ్ కవర్స్ చాలా బాగున్నాయి కదా. అండ్ ఇవి డోర్ మ్యాట్స్ అండ్ ఇక్కడ bed sheets, pillow covers,
divan cut sets, sofa sets.
అవైలబుల్గా ఉన్నవి. నేను వీడియో తీసుకుంటున్నానని చెప్పి హ్యాండ్ బ్యాగ్స్, ట్రావెల్ బ్యాగ్స్ ఇవి కలెక్షన్ కూడా చూపిస్తున్నారనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి.
ఒకసారి గూగుల్లోకి వెళ్ళి కలంకారీ ఫ్యాబ్రిక్ స్టోర్ ఫేమస్ అని కొట్టండి, ఖచ్చితంగా పెడన అని వచ్చింది. ఎందుకంటే అంత ఫేమస్ అనమాట. మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం ఇక్కడే కాబట్టి మనకి ఇంత హోల్సేల్ ప్రైజెస్లో తక్కువ ధరల్లో అయితే బట్టలు వస్తున్నాయి. ఈ క్లాత్లన్నీ కూడా నేను చాలా మోడల్స్ డిజైన్ చేసుకుందామని ఐడియాస్తో ఉన్నాను. రిఫరెన్స్ పిక్స్ ఆల్రెడీ నేను వీడియో స్టార్టింగ్లోనే పెట్టాను అనమాట. సో మీకు నచ్చితే ఖచ్చితంగా అలా ట్రై చేయండి. అండ్ ఆల్సో నేను కూడా ట్రై చేసిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. అండ్ మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి.
అంటాను.
అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా
మచిలీపట్నం ఇట్లా సరౌండింగ్ ఏరియాస్లో ఉంటే కంపల్సరీ ఈ సమ్మర్లో ఈ క్లాత్స్ అనేది మీరు ఒకసారి ఈ షాప్కి విజిట్ చేసి తీసుకోండి. ఎందుకంటే మీరు కూడా వేసుకున్న తర్వాత చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. So thank you for watching. Like and share, subscribe.